హలో ఫ్రెండ్స్, పండక్కి ఊరెళ్ళాం కదండి ఫైవ్ డేస్. వచ్చాక టెర్రస్ గార్డెన్ చూస్తే ఏదో ఈ ఒకటి రెండు పూలు ఇలా కనిపిస్తున్నాయి, కానీ తోటలో చాలా వరకు చెట్లు డల్ అయిపోయాయండి. ఎందుకంటే నీళ్లు పోసే బాధ్యత నేను పిల్లలకి ఇచ్చాను, ఆ పిల్లలు సరిగ్గా వేయలేదండి. కొన్ని అయితే ఎండిపోయాయి కూడా. అయితే ఈ వీడియో ఏంటంటే ఈ కొన్ని హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ ఈ ఫ్లవర్ హార్వెస్ట్, ఈ అప్డేట్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎండిపోయాయి అనేవి కూడా చూపిస్తానండి. ఇంక ఇవి చెర్రీ టమాటోస్ అండి. ఇవి నేను చెప్పాను కదా ఒక్కొక్క బ్యాచ్ వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తున్నాయండి. చూడండి అన్ని చెట్లు ఇప్పుడు ఒక ఐదారు తీసేసి ఇంకొక నాలుగైదు ఉన్నాయి. ఆ నాలుగైదు కూడా ఇదిగోండి ఇలా డల్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. అయితే ఈ డల్ అయిపోయి ఈ ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి వేరే చెట్లు వేసుకోవాలని నేను చెప్పాను కదండి లాస్ట్ టైము. అలా నేను వేసి పెట్టుకొని ఉన్నాను. అవి కూడా ఇప్పుడు నేను అప్డేట్ లాగా చూపిస్తానండి. ఆ చెట్లు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఇదిగోండి ఇదైతే మొత్తానికి ఎండిపోతుంది, ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చేలోపు ఇదిగోండి ఇక్కడ పూత స్టేజ్లోకి వచ్చేసాయి. అలా అప్డేట్లో ఉండాలండి ఎప్పుడు కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా పూత స్టేజ్లో వచ్చేసాయి ఇట్లా. అయితే వేసినవి కాకపోయినా పడి మొలిచినవి అయినా కానీ అలా. ఇదేంటంటే నేను ఒకసారి చూపించాను కదండి, పడి మొలిచి వస్తే కాయలు వచ్చేసాయి అని చెప్పి. ఇది డల్ అయిపోయిందండి, ఎందుకంటే ఇవి కాయతో ఉంది, వీటి వాటరింగ్ సరిగ్గా చేయలేకపోయారు, అందుకని ఇవి కొంచెం డల్ అయిపోయాయి. మళ్ళీ రెండు రోజులు కంటిన్యూగా వాటర్ వేస్తే మళ్ళీ సెట్ అయిపోతాయి. ఇది చూడండి రావి చెట్టు ఎలా ఎండిపోయింది, ఆకులు పట్టుకుంటేనే రాలిపోతున్నాయి. వీటికి రోజు నీళ్ళు పోయాలి, కుండీలో కదా మనం పెంచేది. చూడండి ఎలా డల్ అయిపోయాయి. కొంచెం బాధ కొంచెం హ్యాపీ ఉందండి. కొన్ని బాధ ఏంటంటే కొన్ని ఇలాంటివి ఎండిపోయాయి, కానీ మళ్ళీ వస్తాయిలేండి. సంతోషం ఏంటంటే ఫైవ్ డేస్ లేం కదా, హార్వెస్ట్ వచ్చాయండి, కొంచెం ఎక్కువే. చిక్కుడు హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. కాకపోతే ఇవి ఇలా నీట్గా అలా లేవండి, ఎందుకంటే ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది కదా మేము ఊరెళ్ళి. ఆ చెట్లు పరిస్థితి ఇలా ఉందండి, కానీ పర్వాలేదు మళ్ళీ సెట్ అవుతుందిలేండి, నో ప్రాబ్లం. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుతానికి హార్వెస్ట్ చేసుకుందామండి. మళ్ళీ టూ డేస్లో మళ్ళీ నేను ఒక టెన్ డేస్కి ట్రిప్కి వెళ్తున్నామండి, అదే టెన్షన్గా ఉంది.
ఈసారి పర్లేదండి, మొన్నంటే వాచ్మెన్ వాళ్ళు కూడా ఊరెళ్ళారు, ఈసారి అయితే వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కాబట్టి నాకు అంత టెన్షన్ ఉండకపోవచ్చు.
ఇంక ఇవి నేతి బీరకాయలండి. నేతి బీరకాయలు వెళ్ళే రోజుకి పాలినేట్ అయి ఉన్నాయండి. అవి చూడండి పెరిగినాయి. ఒకటేమో చిన్నగా ఉండిపోయింది, ఒకటేమో పెద్దగా అయిందండి. ఎందుకంటే వాటర్ బలం సరిపోలేదు. ఇప్పుడు నేను ఇంట్లో ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఏ ఒక్క వాటర్ ఇస్తుండేదాన్ని కదా లిక్విడ్ ఫర్టిలైజర్స్, అవి ఇవ్వలేకపోయేసరికి ఇలా అయిపోయాయి. ఇది ఇంకొక నేతి బీర చెట్టు అండి, దీనికి ఒకటే కాయ కాసింది. ఇంకా నెక్స్ట్ కాకరకాయలు అండి, చిన్న అంటే మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజ్ కాకర చెట్టు అండి. వీటికి కూడా చూడండి కొన్ని అలా వంగిపోయి అలా అయిపోయినాయి. ఇది ఒక్కటి మటుకు బాగా వచ్చింది. ఇది ఎందుకంటే ఇది పెద్ద కుండీలో ఉందండి, హండ్రెడ్ రూపీస్ టబ్లో. ఇంక ఇది ఇక్కడ మా పిల్లలు ఎవరో కైట్లు ఎగరేసుకుంటూ ఇవి కొమ్మలు తెంచేశారు, ఇలా ఎండిపోయిందండి. చూడండి, కాయ కాయతో ఉన్నప్పుడు ఎండిపోయింది. ఇంక ఇంతే అండి, ఇది ఈరోజు చేసిన హార్వెస్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.